తేనెటీగలు, పక్షులు, అడవి జంతువులు భూమిపై జీవం మనుగడకు దోహదం చేస్తుంటాయి. ఇవి లేనిదే భూమిపై ప్రకృతి లేదు, పర్యావరణం సమతుల్యత కోల్పోతుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు తేనెటీగలు ప్రమాదంలో పడ్డాయి. మీకు తెలుసా, తేనెటీగల వల్లే అడవులు అభివృద్ధి చెందుతాయి. అసలు అవి లేకపోతే మానవాళి మనుగడకే ముప్పు వాటిల్లడం ఖాయమని తేల్చి చెప్తున్నారు నిపుణులు. తేనెటీగలు సృష్టిలోనే ఒక గొప్ప సహజ సిద్ధ ఇంజనీర్లుగా చెబుతున్నారు. షడ్భుజాలతో ఆరు వేల గదులు ఇళ్లను పక్కపక్కనే నిర్మించుకోగల సామర్థ్యం వీటి సొంతం. అంతేకాదు, సమైక్య జీవనానికి ప్రతీకలైన తేనెటీగలు వేలాది కిలోమీటర్ల మేర ప్రయాణించి పూలలోని మకరందాన్ని సేకరించుకుని తెస్తాయి. ఆ క్రమంలో ఒక పువ్వు పైన పుప్పొడిని మరో పువ్వు పైకి ఇవి విస్తరింపజేస్తాయి. అలా జరిగే పరపరాగ సంపర్కం వల్లే వృక్షజాతి వికసిస్తుంది. వీటి నిరంతరం శ్రమ వల్లే భూలోకంలోని చెట్లు మొక్కలు మనగలుగుతున్నాయి అంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. మిగతా జీవులు ఈ పనులు చేయవని కాదు, కానీ కోట్లాదిగా ఉండే తేనెటీగల వల్ల వేగంగా ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎన్నో రకాలైన పంటలు వీటి వల్లే పండుతున్నాయి. ఈ చిరు ప్రాణులు జీవకోటికి చేస్తున్న మేలు ఎంతంటే, తేనెటీగలు మొత్తం అంతరించుకుపోతే కేవలం ముప్పై రోజుల్లో భూమండలంపై ప్రాణికోటి కూడా అంతరించుకుపోతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంతటి విశిష్టత కలిగి ఉన్న తేనెటీగలకు మానవాళి వల్ల పెద్ద కష్టమే వచ్చి పడింది. నూట ఎనభై రకాల తేనెటీగల జాతులు అత్యంత ప్రమాదంలో చిక్కుకున్నాయని ఐక్యరాజ్య సమితి తన అధ్యయనాల ద్వారా తేల్చి చెప్పింది. వీటిని సంరక్షించుకునేందుకు స్వయంగా రంగంలోకి దిగింది. భూమండలాన్ని పచ్చగా ఉంచేందుకు మట్టి, నీరు, సూర్యరశ్మి ఎంత అవసరమో తేనెటీగలు కూడా అంతే అవసరం. నేలపై ఉన్న వృక్ష జాతులతో పాటు తొంభై శాతానికి పైగా పంటలు తేనెటీగల వల్లే అభివృద్ధి చెందుతున్నాయి. మానవాళి జీవితం మొత్తం ఇతర జీవులతో ముడిపడి ఉంటుంది. అది ప్రకృతి జీవజాతులకు నిర్దేశించిన బాధ్యత. వాటిలో అత్యంత ముఖ్యమైన ప్రాణి తేనెటీగ. ప్రకృతికి ఎంతో మేలు కలుగజేస్తున్న తేనెటీగలు ఇప్పుడు అంతరించుకుపోయే ప్రమాదంలో ఉన్నాయి. కేవలం పూల మకరందంపై ఆధారపడి జీవించే తేనెటీగల పంటలపై మితిమీరి వినియోగిస్తున్న పురుగు మందులు, కాలుష్యం కారణంగా మరణిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి సైతం తేనెటీగల రక్షణకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ప్రపంచవ్యాప్తంగా అమలు చేయాలని అన్ని దేశాలను కోరుతుంది. అంతగా ఐరాస ఈ విషయంపై శ్రద్ధ తీసుకుంటుందంటే వీటి అవసరం ప్రపంచానికి ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. తేనెటీగలు జీవ వైవిధ్యంలో భాగంగా ఉంటాయన్నది స్పష్టం. మానవ మనుగడకు అంతా వాటిపైనే ఆధారపడి ఉంటుంది. పంటలు సకాలంలో పండడంలో కీలకమైన పరపరాగ సంపర్కానికి అత్యంత వేగవంతమైన వ్యాపకాలుగా ఇవి సేవలు అందిస్తున్నాయి. ఇది నాణానికి ఒకవైపు అయితే ప్రజలకు అత్యంత నాణ్యమైన ఆహారంగా చెప్పుకునే తేనె, రాయల్ జెల్లీ, మైనం వంటి అరుదైన పదార్థాలను కూడా అందిస్తున్నాయి. వాటితో పాటు తేనెటీగలు విషాన్ని సేకరించి ఇతర ఉత్పత్తుల రక్షణకు కూడా వినియోగిస్తున్నారు. అయితే రైతులు తమ పంటల రక్షణ కోసం వాడుతున్న పురుగు మందులు పరిమాణం మితిమీరుతుంది. దీంతో తేనెటీగల జాతి తగ్గిపోతుందని జీవ వైవిధ్య శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పెరుగుతున్న వాయు కాలుష్యం కూడా తేనెటీగలు అంతరించుకుపోవడానికి కారణంగా నిలుస్తుంది. ఇవి సహజ సిద్ధంగా ఉండే గుణం మేరకు పూల సువాసనను గుర్తించలేకపోతున్నాయని పరిశోధనలో తేలింది. ఈ పరిస్థితులపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా తేనెటీగల జాతులు అంతరించిపోతున్నట్లు యూకే అగ్రికల్చర్ విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. ఆ దేశంలో గత పదేళ్లుగా పదమూడు జాతులు అంతరించిపోగా మరో ముప్పై ఐదు జాతులు ప్రమాదంలో ఉన్నాయని గుర్తించింది. అందుకు పంటకు వాడుతున్న నికోటినాయిడ్స్ కారణమని వెల్లడించింది. వందేళ్లలో ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది జాతులు పూర్తిగా కనుమరుగైపోయాయని, మరో నూట ఎనభై జాతులు అత్యంత ప్రమాదకర స్థితిలో ఉన్నాయని International Union of Conservation curate ప్రకటించింది. యుద్ధ ప్రాతిపదికన తేనెటీగలు సంతతిని పెంచుకోకపోతే సమీప భవిష్యత్తులో ప్రపంచం ఆహార కొరతను ఎదుర్కోక తప్పదని హెచ్చరించింది. మొక్కలు పూల పరాగ సంపర్కానికి తేనెటీగల అవసరాన్ని గుర్తించిన యూరోపియన్ యూనియన్ రెండు వేల పద్దెనిమిది మేలో నియోనికోటినాయిడ్స్ అని పిలిచే మూడు రకాల పురుగు మందులపై నిషేధాన్ని విధించింది. అయితే అంతకుముందే రెండు వేల పదకొండులో స్లోవేనియా దేశం తేనెటీగలకు హానికరమైన చాలా పురుగు మందులను నిషేధించిన తొలి దేశంగా గుర్తింపు పొందింది. కాగా రెండు వేల పంతొమ్మిది చైనాలోని కునిమంగ్ జరిగిన ఐక్యరాజ్య సమితి బయోడైవర్సిటీ కాన్ఫరెన్స్ లో రెండు వేల ముప్పై నాటికి పంటలపై పురుగు మందుల వాడకాన్ని మూడింట రెండింతలు తగ్గించాలని నిర్ణయించింది. ప్రపంచంలో పెరుగుతున్న జనాభాకు అవసరమైన ఆహార ధాన్యాల కొరతను తగ్గించాలంటే తేనెటీగల సంఖ్య పెరగాలని, ఆ ప్రాణులు బతకాలంటే రసాయన పురుగు మందుల వాడకాన్ని తగ్గించడం ఒక్కటే పరిష్కారమని ఆ సదస్సులో ప్రతినిధులు పేర్కొన్నారు. తేనెటీగల ఆవాసాలను రక్షించడానికి ప్రభుత్వాలు, సంస్థలు, పౌర సమాజాన్ని చైతన్యం చేసి ప్రోత్సహించడానికి ఐక్యరాజ్య సమితి ఏటా మే ఇరవైన ప్రపంచ తేనెటీగల దినోత్సవం నిర్వహించాలని ప్రకటించింది. Intergovernmental Science Policy Platform on Biodiversity and Ecosystem Services చెబుతున్న ప్రకారం దాదాపు ఎనభై మిలియన్ సంవత్సరాలుగా తేనెటీగలు ప్రపంచంలో అత్యంత పరాగ సంపర్కం చేసి నేరుగా ఆహార భద్రతకు దోహదం చేస్తున్నాయి. ఏటా ఒకటి పాయింట్ ఏడు ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల తేనెను మనకు అందిస్తున్నాయి. ప్రపంచంలోని ఆహార ఉత్పత్తిలో మూడో వంతు తేనెటీగలపైనే ఆధారపడి ఉందని ఐక్యరాజ్య సమితిలోని ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ప్రకటించిందంటే వీటి ప్రాధాన్యం ఎంతో అర్థం చేసుకోవచ్చు. తుమ్మెదలు, సీతాకోక చిలుకలు, పక్షులు, కొన్ని జంతువులు, కీటకాలు పరాగ సంపర్కానికి, మొక్కల పునరుత్పత్తికి దోహదం చేస్తున్న అత్యంత సాధారణ పరాగ సంపర్కాల్లో తేనెటీగలు ముందుంటాయి. అయితే ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే తేనెను కూడా కృత్రిమంగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే రాను రాను నిజంగానే తేనెటీగలు తక్కువై తేనె డిమాండ్ను అందుకోలేకపోతున్నారన్న ఆరోపణలున్నాయి. అదీ కాకుండా శాకాహార తేనెను మాంసాహారంతో సమానంగా చూస్తారు. వారి కోసం కూడా తేనెటీగలు ప్రసక్తి లేకుండా తయారయ్యే ఆర్టిఫిషియల్ హనీని ముందుకు తెస్తున్నారు. చూడ్డానికి అచ్చం సహజ సిద్ధమైన తేనెలా ఉండేలా చూస్తారు. సాధారణంగా సహజ సిద్ధమైన తేనెను అడవుల్లో చెట్లపై దొరికే తేనె పట్ల నుంచి సేకరిస్తారు. దాన్ని తేనెటీగలు పూల మకరందం నుంచి సేకరించి ఫ్రక్టోజ్ గ్లూకోజ్ గా మార్చి తేనె పట్టులో భద్రపరుస్తాయి. అయితే అదే పనిని శాస్త్రవేత్తలు సూక్ష్మజీవుల ద్వారా ప్రయోగశాలలో తయారు చేయాలని ప్రయత్నిస్తున్నారు. అయితే అలా తయారైన తేనె రుచిలో, రంగులో, వాడకంలో అసలైన వాటికి దగ్గరగా కూడా ఉండవని చాలా మంది అంటారు. ఈ రకంగా తయారైన తేనెను వీగన్ హనీ అంటున్నారు. ఈ రకమైన తేనె వినియోగం వలన చాలా జాతుల తేనెటీగల మనుగడకు ముప్పు వాటిల్లుతుందని అంటున్నారు పర్యావరణ శాస్త్రవేత్తలు. తేనెను వాణిజ్యపరంగా తయారు చేయడం ఒక రకం జాతికి తేనెటీగలకు మాత్రమే మేలు చేస్తుంది. ఇవి అడవి తేనెటీగలు. దేశీయ జాతులతో పోటీ పడి మరీ వాటిని వెనక్కి నెట్టేస్తున్నాయి. మార్కెట్లో అమ్మే మూడింట రెండు వంతుల తేనెను ఇతర ఆహార, పానీయ, సౌందర్య సాధనాలు, ఔషధ ఉత్పత్తుల్లో వాడతారు. అయితే సాధారణ తేనె కంటే వంద రెట్లు ఎక్కువ ధర ఉండి ఆరోగ్య లాభాలున్నాయని చెప్పే మనకు తేనె లాంటి తేనెను కూడా ఈ ప్రక్రియలో తయారీకి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా సహజ సిద్ధంగా రూపొందే తేనె ఇచ్చే ఫలితాలు ఆర్టిఫిషియల్ తేనెలో కనిపించవు. అందుకే వాటిని కాపాడుకోవడం పైన దృష్టి పెట్టాలని అంటున్నారు పర్యావరణ ప్రేమికులు.